రాత్రికాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను భద్రపరిచినారు దేవా. మీ రెక్కల చాటున మాకు ఆశ్రయం దయచేశారు. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, పగవారి నుండి మమ్మను రక్షించినారు, మమ్మను తప్పించినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు అయ్యా. ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, మా తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. ఎల్లప్పుడూ మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద చేరి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి వివాహ సంబంధాలు కుదరడం లేదని, వయసు వచ్చినప్పటికీ వివాహాలు జరగడం ఆలస్యమవుతున్నాయని ఎంతో బాధపడుతున్నారు దేవా. నెమ్మది లేకుండా జీవిస్తున్నారు తండ్రి. మరి ముఖ్యంగా తల్లిదండ్రులైన వారు వారి బిడ్డల విషయంలో ఎంతో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు తండ్రి. వివాహాలు చెయ్యాలని ఎంతో ఆశపడుతున్నారు, కానీ సరైన సంబంధం కుదరక ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అలాంటి తల్లిదండ్రుల బాధను మీరు దృష్టించండి దేవా. బిడ్డల కొరకు భారంతో ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి సాటి అయిన సహకారుల్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రభా బిడ్డలు కూడా వివాహ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, మనుషుల మీద ఆధారపడకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈనాడు భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎన్నో మనస్పర్ధలు, కలహాలు, గొడవలు తోటి బాధపడుచున్నారు దేవా. ఒకరినొకరు విడిచిపెట్టే వారిగా ఉంటున్నారు తండ్రి. వారి వివాహ జీవితాన్ని మధ్యలోనే తెంపేసుకునే వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి ప్రతి భర్తను భార్యను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
ఒకరినొకరు ప్రేమించుకుని, క్షమించుకుని మీ అందు భయభక్తులు కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, భర్త కుటుంబాన్ని పట్టించుకోక లోకపు వ్యసనాలకు బానిసలుగా మారి కుటుంబ సభ్యులకు దుఃఖాన్ని కలిగిస్తుండగా అట్టి యజమానుని మనసును మీరు మార్చండి దేవా. అయ్యా, మీరే తోడయ్యుండి మారు మనసును అనుగ్రహించి కుటుంబంలో గొప్ప సంతోషం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అనేక సమస్యలను బట్టి నిద్ర పట్టక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిద్ర కోసం మెడిసిన్స్ వాడుతూ మందులకు బానిసలుగా మారుతున్న బిడ్డల జీవితాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి హృదయంలో ఉన్న బాధను సంపూర్ణంగా తొలగించండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు చెడ్డ తలంపులతోటి, చెడ్డ ఆలోచనలతోటి బాధపడుచున్నారు దేవా. నెమ్మది లేని వారిగా ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని వారిలో ఉండే చెడునంతటిని, తలంపులంతటిని కూడా సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి నెమ్మది లేని స్థితిలో దుఃఖంలో ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు కాయ కష్టం చేస్తున్నారు, కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, కానీ ఏమీ సాధించలేని వారిగా ఉంటున్నారు దేవా. ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని, అప్పు చేయాల్సి వస్తుందని బాధపడుచున్న బిడ్డల బాధను మీరే సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా కుటుంబాలలో, మా జీవితాలలో, మా పిల్లలలో ఉన్న అపవిత్రాత్మలను మీరు దూరపరచండి దేవా. ఈనాడు ప్రభా, మా ఉద్యోగంలో, మా వ్యాపారాలలో, మేము చేసే ప్రతి పనిలో ఉన్న దురాత్మ శక్తులను సంపూర్ణంగా గద్దించి తీసివేయమని, పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రభా, కాంపిటేటివ్ పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మంచి జ్ఞానం చేత బిడ్డని నింపండి ప్రవ్వా. తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు ప్రయత్నిస్తున్న ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలు సకాలంలో పొందుకునేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రకరకాల గ్రూపులలో, రకరకాల కాలేజీలో జాయిన్ అవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి భవిష్యత్తును మీరు దీవించండి దేవా. బిడ్డలకు తోడుగా ఉండి సహాయం చేయండి. మీరే చక్కని గైడెన్స్లో బిడ్డల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాలను, మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా దేశాన్ని పాలించే నాయకులను, అధికారులను మీరు కనికరించండి. చక్కని జ్ఞానం చేత నింపండి. మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని వారికి దయచేయండి. మా దేశానికి శాంతి భద్రతలను అనుగ్రహించండి దేవా. మీ చిత్తమైతే దేశంలో ఉన్న ప్రజలందరూ సత్యాన్ని గ్రహించి నాయన మిమ్మల్ని వెంబడించే వారిగా సిద్ధపరచండి దేవా. మా దేశంలో జరుగుతున్న ప్రతి పరిస్థితిని మీరు బాగు చేయండి దేవా.
అందరూ అంతటా మారు మనసు పొందుకొని రక్షణ అనుభవంలోనికి వచ్చుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పేదవారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఏమీ లేని వారిగా దీన దరిద్రపు స్థితిలో ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తినడానికి ఆహారము లేక, వస్త్రాలు లేక, చేయడానికి పనులు లేక బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు. నిలువ నీడ లేక రోడ్ల మీద ఉంటూ తలదాచుకుంటున్నారు దేవా. దయచేసి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి స్థితిగతుల్ని మార్చండి దేవా. మీరే వారికి తోడయ్యుండి గొప్ప సహాయాన్ని అందించమని, బిడ్డల్ని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు పాపంలో, లోకంలో, లోక స్నేహాలకు బానిసలుగా, చెడు అలవాట్లకు లోనయ్యి కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా జీవిస్తున్నారు దేవా. పాపానికి బానిసలుగా బ్రతుకుతున్నారు దేవా. విడుదల లేని వారిగా ఉంటూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు. అయ్యా, ఈ సమయాన అలాంటి బిడ్డల్ని మీరు దర్శించండి దేవా. వారి మనోనేత్రాలను వెలిగించండి తండ్రి. వారి హృదయంలో పాపాన్ని ఒప్పుకునే తలంపును పుట్టించండి దేవా. మీకు సాక్షిగా జీవించే కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి పాపక్షమాపణ, రక్షణ, మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభువా, ప్రతి ఒక్కరు కూడా వాక్యంతో వారిని వారు సరిచేసుకొని మీ అందు విశ్వాసం ఉంచి జీవించే బిడ్డలుగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి దేవా. బిడ్డలు స్కూల్స్కి, ఆట స్థలాలకు, రకరకాల స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి చక్కని క్షేమాన్ని ఇవ్వండి. దుష్టుడు బిడ్డలను ముట్టకుండా, ఆటంకాలకు గురి చెయ్యకుండా మీరు వారిని కాపాడండి దేవా. ఈనాడు మా బిడ్డలందరూ వయసునందును, బుద్ధి అందును, తెలివి అందును, జ్ఞానమందును, మనుషుని దయలో, దేవుని దయలో, దేవుని కృపలో వర్ధిల్లుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ల్యాండ్ సమస్యలతోటి, కోర్టు సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతో ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డలందరినీ కూడా ఈ రాత్రికాల సమయంలో కరుణించండి దేవా. ఈనాడు ప్రభా, సొంత వారే, బంధువులే శత్రువులుగా మారుతున్నారు. ఆస్తుల కోసం ఒకరికి ఒకరు హాని చేసుకుంటున్నారు. దయచేసి అట్టి వారి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలకు ఉండడానికి సరైన గృహాలు లేక, అద్దె కట్టుకునే స్తోమత లేక బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు కనికరించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన నివాసం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో అనారోగ్య బారిన పడి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వ్యాధులతో, వైరస్లతో, రోగాలతో, జబ్బులతో, గాయాలతో, నొప్పులతో బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టండి దేవా. నానావిధ రోగముల చేత పీడింపబడుచున్న బిడ్డలను ఎంతో కాలంగా మొండి వ్యాధులతో, నయం కాని రోగాలతో పడకలకే పరిమితమయ్యి స్వస్థత లేక, ఆదరించే దిక్కు లేక ఎంతో కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు దేవా రకరకాల క్యాన్సర్ వ్యాధులతోటి బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా, ఎంతో నష్టపోతున్నారు తండ్రి, అయ్యా చనిపోతున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు తీసుకుంటున్న ప్రతి ట్రీట్మెంట్ని మీరు దీవించండి, మెడిసిన్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, అందులో మీ జీవాన్ని నింపండి దేవా. బిడ్డలందరినీ సజీవులనుగా ఉంచండి దేవా. ఆ యొక్క క్యాన్సర్ వ్యాధిని జయించే బిడ్డలుగా మీరే సిద్ధపరచండి దేవా. అలాగే తండ్రి ఈనాడు రకరకాల నాయన గుండె జబ్బులతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇలా రకరకాల వ్యాధులతోటి బిడ్డలు ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నారు దేవా. దయచేసి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, అకాల మరణాల నుంచి దూరపరచండి దేవా. అయ్యా బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా బిడ్డలు జీవించినంత కాలం మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా కుటుంబాలలో ఉండే పాపాన్ని, శాపాన్ని మీరు దూరపరచండి దేవా. అట్టి పాపాన్ని, శాపాన్ని మాకు ఆశీర్వాదములుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా ఈనాడు తండ్రి ఎంతో మంది బిడ్డలు ఫారెన్ వెళ్ళాలని, ఉద్యోగాలు చేసుకోవాలని, అక్కడ చదువుకోవాలని ఆశపడుతుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీ చిత్తమైతే సకాలంలో వీసా పొందుకున్నట్టుకు మీరు సహాయం చేయండి. బిడ్డల కోరికలను మీరు తీర్చండి. వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈనాడు మా కుమారులు కుమార్తెలను మీరు జ్ఞాపకం చేసుకోండి, మాట వినేవారిగా సిద్ధపరచండి దేవా. తల్లిదండ్రులకు అవిధేయులుగా, విరోధులుగా దుఃఖాన్ని కలిగించకుండా మీరే వారిని మార్చండి దేవా. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు ప్రతి యవ్వన సహోదరి సహోదరుడు తల్లిదండ్రుల మాట వింటూ వారిని సన్మానించే బిడ్డలుగా మీరే మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈ రాత్రికాల సమయంలో రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా వారు వెళ్ళవలసిన గమ్యానికి క్షేమంగా చేర్చండి దేవా. బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని బిడ్డలు ఎందరైతే రకరకాల భయాలను బట్టి, బాధలను బట్టి, వేదన, కృంగుదల, నిరుత్సాహాల మధ్య ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి భయం నుండి దూరపరచండి దేవా. బిడ్డలందరికీ సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఉదయకాల సమయంలో వారి వారి పనులకు వెళ్ళినారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి.
సకాలంలో ఇంటికి క్షేమంగా తిరిగి వచ్చేలాగున మీరే సహాయం చేయండి దేవా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ కూడా మీరే మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కరలు, అవసరతలు, వారి కొరతలు, సమస్యలు, శ్రమలు, బాధలు సంపూర్ణంగా మీరే తొలగించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో విశ్వాసంతో మీ వైపు చూస్తుండగా, నమ్మకంతో మీకు మొరపెడుతుండగా ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప సహాయం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతో ఆశతో, నమ్మకంతో రిక్వెస్ట్ పెడుతుండగా ప్రతి రిక్వెస్ట్కి మీరే గొప్ప సహాయాన్ని దయచేయండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే దుఃఖాన్ని తొలగించి గొప్ప సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల నుంచి మీరే వారిని కాపాడమని, హెచ్చించమని, బిడ్డల్ని అత్యున్నత స్థితికి నిలవబెట్టమని ప్రార్థిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.